ఈరోజు వీకెండ్ ఎపిసోడ్లో తనూజ తీసుకున్న ఓ నిర్ణయంకి హౌస్ మేట్స్తో పాటు నాగార్జున గారు చూసే ఆడియన్స్ కూడా షాక్ అయిపోతారు. అయితే తనూజకి ఇమాన్యుయల్ అంటే బాగా ఇష్టం, మంచి స్నేహితుడిగా ఆమె ఆ- అతన్ని భావిస్తుంది కదా, ఇది అందరికీ తెలుసు. సంజనని మిడ్ వీక్ ఎలిమినేషన్లో తనను హౌస్ మేట్స్ డెసిషన్తో బయటకైతే పంపించారు. ఇప్పుడు తనూజ ఆ, నాగార్జున గారికి ఓ విషయం చెప్పి తనూజ సంజనని హౌస్లోకి పంపించమని రిక్వెస్ట్ చేస్తారట. అయితే సంజన విషయంకి వస్తే సంజన హౌస్లో చేసిన కొన్ని చుల్బులి పనులనే చెప్పాలి, దొంగతనాలు ఇలాంటివి నచ్చక కొంతమంది తనను నామినేషన్స్ లాగా చేసి బయటకైతే పంపించేశారు. ఇక biggboss స్టేజ్ పైకి ఈరోజు తీసుకొస్తారు సంజనని. You are eliminated అని చెప్పి పంపించేసే ముందు హౌస్ మేట్స్ ఎవరైనా ఒకరు నీకోసం త్యాగం చేస్తే నువ్వు హౌస్లో ఉంటావు అని చెప్తే రీతు చౌదరిని హెయిర్ కట్ చేసుకోమని నాగార్జున గారు చెప్తారు. ఇది biggboss నుంచి వచ్చిన రిక్వెస్ట్ మా, నువ్వు హెయిర్ కట్ చేసుకుంటే సంజన హౌస్లోకి వస్తుంది అని. అయితే రీతు చౌదరి నాకు ఆల్రెడీ చాలా షార్ట్ హెయిర్ ఉంటుంది సార్, నేను చేయించుకోలేను, సంజన గారు హౌస్లోకి రావడం నాకు ఇష్టమే కానీ ఆ, నేను హెయిర్ కట్ చేయించుకొని షార్ట్ హెయిర్తో బయటకు వెళ్ళటం అయితే నాకు ఇష్టం లేదు, నా పర్సనాలిటీకి అదంత సెట్ కాదు అని చెప్తుంది. అయితే వెంటనే తనుజ లేచి, సార్ ఇక్కడ మనకి ఏది ఇష్టమైతే దాన్ని త్యాగం చేయాలి అంటారు కదా, సో నాకు కాఫీ అంటే చచ్చేంత ఇష్టము, ఆ, ప్రాణమైనా పెడతాను, కాఫీ లేకపోతే నాకు చాలా కోపం కూడా వచ్చేస్తుంది, కానీ నేను కాఫీని అయితే నేను సంజన గారి కోసం త్యాగం చేస్తాను, నేను డైరెక్ట్గానే చెప్తున్నాను సార్, ఇది నాకు ఆ, సంజన కోసం చేస్తున్న ఫేవర్ కాదు, నేను ఇమ్ము కోసం చేస్తున్నాను, ఇమ్ము నాకు మంచి ఫ్రెండ్, వాడు సంజన వెళ్ళిపోతుంటే ఎంతగా ఏడ్చాడు అనేది నేను చూశాను, లిటరలీ నాకు కూడా చాలా ఏడుపు వచ్చింది వాడిని చూసి, వాడు అలా ఏడవటం నాకు ఇష్టం లేదు, నేను నాన్న అని భరణి గారిని ఎంత ప్రేమగా పిలుస్తున్నానో ఇమ్ము కూడా అమ్మ అని సంజన గారిని అలానే పిలుస్తున్నారు. సో సంజన గారు మళ్ళీ హౌస్లోకి రావాలని నేను అనుకుంటున్నాను, నాకు హెయిర్ కంటే కాఫీ అంటే చాలా ఇష్టము, సో హెయిర్ని త్యాగం చేయమంటే నేను సులభంగా చేసేస్తాను, కానీ కాఫీ కోసం అయితే ఆలోచిస్తాను, కానీ దాన్ని కూడా ఇప్పుడు నేను సాక్రిఫైస్ చేస్తాను సంజన గారి కోసం. సంజన గారు ఓట్ల ద్వారా ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతే నేనేం చేయలేను, బట్ హౌస్ మేట్స్ ద్వారా వెళ్తున్నారు కాబట్టి ఒక ఛాన్స్ ఉంటే నా కాఫీ పౌడర్ సాక్రిఫైస్ త్రూగా సంజనని హౌస్లోకి పంపించమంటూ ఇక స- రిక్వెస్ట్ చేస్తుంది తనూజ. తనూజ అన్న మాటకి నాగార్జున గారు అలానే హౌస్ మేట్స్ అంతా షాక్ అయిపోతారు. ఇమ్ము కూడా అలా సైలెంట్గా ఉండిపోతే సంజన మాత్రం వద్దు, హౌస్ మేట్స్ డెసిషన్తో బయటికి వెళ్తున్నాను, that's fine, నువ్వు నీ ఇష్టాన్ని నా కోసం సాక్రిఫైస్ చేయొద్దు అంటూ సంజన గారు కూడా తనూజకి చెప్తూ ఉంటారు. ఇక హౌస్ మేట్ ఇక biggboss మాత్రం లేదు, రీతు చౌదరి హెయిర్ కట్ చేసుకుంటే సంజన హౌస్లోకి వస్తుంది, లేదంటే రాదు అన్నట్టు చెప్పారట. కానీ సంజన గారిని biggboss హౌస్ నుంచి అయితే ఎలిమినేట్ చేయరు, డెఫినెట్గా సంజనని మళ్ళీ హౌస్లోకి అయితే పంపించడం జరుగుతుంది. కానీ ఎలా పంపిస్తారు? సీక్రెట్ రూమ్లో కొన్ని రోజులు పెట్టి పంపిస్తారా, లేకపోతే మళ్ళీ వీకెండ్ ఎపిసోడ్ అయిపోయి మండే రోజు హౌస్లోకి పంపించేస్తారా అన్నదైతే ఇప్పటి వరకు క్లారిటీ లేదు. కానీ సంజన గారు లేడీ బాస్ లాగా హౌస్లో గేమ్ ఆడిన ఒక దొంగతనాలు, ఏదైనా చెప్పడం, కొట్టినట్టు చెప్పడం, ఇది కాస్త ఆమెకి నెగటివిటీ తీసుకొస్తుందని చెప్పాలి. అయితే తనూజ గారు చేసిన ఈ పనికి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అలానే నెటిజన్లతో పాటు అందరూ షాక్ అయిపోతారు ఇక తనూజ చేస్తూ తనూజ చెప్పిన మాట. ఇక ఇమ్ము అయితే ఇక ఈ సీజన్ అంతా తనూజకి మంచి ఫ్రెండ్గా ఉంటాడేమో చూద్దాము. మరి తనూజ చేసిన ఈ పనిపై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు.